హలో అందరికీ, welcome back to Radha's Choice. ఈరోజైతే స్వచ్ఛమైన junnu పాలతో cake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇవి గేదె పాలు అనమాట. సో ఫస్ట్ 3 డేస్వి మనం junnu పాలు అంటాము, రిమైనింగ్ డేస్ నార్మల్ పాలలాగా తాగేస్తాము. సో ఇవి నాకు ఊరి నుంచి వచ్చాయి. ఇప్పుడైతే నేను 1 లీటర్ junnu పాలు తీసుకొని దానికి 400 గ్రామ్స్ బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మేము కొంచెం స్వీట్ ఎక్కువ తింటాం కాబట్టి 400 గ్రామ్స్ యాడ్ చేస్తున్నాను. మీరు కొంచెం తక్కువ అయితే 300 గ్రామ్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా బాగా స్వీట్ తినే వాళ్ళైతే 500 గ్రామ్స్. నేను తీసుకున్న ఈ బెల్లం టైపు చాలా సాఫ్ట్గా ఉంటుంది, అందుకే ఇట్లా తురిమేసాను. మీరైతే గట్టిగా మెత్తగా చేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను దీనికోసం మిరియాలు అండ్ యాలకులు రెండు తీసుకొని రోట్లో మెత్తగా పౌడర్ చేసుకుంటున్నానండి. మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. నేను తీసుకున్న తక్కువ క్వాంటిటీ కాబట్టి రోట్లోనే ఇలా మెత్తగా పౌడర్గా చేసి పెట్టుకున్నాను. చాలా సింపుల్ రెసిపీ అండి. మనం తీసుకున్న ఈ పాలల్లో ఈ మిరియాలు అండ్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని అండ్ ఆల్రెడీ మనం తురిమి పెట్టుకున్న ఈ బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం మెల్ట్ అయ్యేంత వరకు కొంచెం తిప్పుతూ ఉండాలన్నమాట. అంటే ఇది సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి ఈజీగా మెల్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు నేను చేస్తుంది ఆవిరి junnu, అంటే స్టీమ్తో కుక్ చేసుకుంటాను. సో ఇలా మెల్ట్ అయిన తర్వాత స్టీమ్ కోసం నేనైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. అందులో ఒక స్టాండ్ పెట్టుకుంటున్నాను ఈ గిన్నె ప్లేస్ చేసుకోవడం కోసం. సో ఇప్పుడైతే నేను రెడీగా పెట్టుకున్న మిల్క్ని అందులో పెట్టుకొని లిడ్ పెట్టేసి సిమ్లో ఒక 15 మినిట్స్ వదిలేస్తే చాలండి, మనకి cake లాగా వచ్చేస్తుంది junnu, గడ్డ junnu వచ్చేస్తుంది. ఫస్ట్ 2 డేస్ మాత్రమే ఇలా వస్తాయి, తర్వాత కొంచెం లిక్విడ్గానే ఉంటుంది. చూసారా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. సో ఇప్పుడైతే నా junnu రెడీ అయిపోయింది. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నా చిన్నప్పుడైతే వీక్లీ వన్స్ పల్లెటూరు కాబట్టి మాకు ఫ్రీగా దొరికేవి. బట్ ఇప్పుడు ఇలా స్వచ్ఛమైన junnu పాలు కావాలంటే వెయిట్ చేయాలి మనం, ఎవరిస్తారా ఎవరైనా పంపిస్తారా అని. చూసారు కదా, నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.